హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Mahesh agriculture. ఈరోజు వచ్చి టాపిక్ వచ్చి ఏమిటంటే నారుమడి సిద్ధం చేసుకుంటున్నాను. నేనైతే నారుమడి గురించి కొన్ని విషయాలు అయితే చెప్దామని వచ్చాను ఫ్రెండ్స్. నారుమడి అంటే ఏమిటి, నారుమడిని ఎలా సిద్ధం చేసుకోవాలి అనే విషయాలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఈరోజు నారుమడి అంటే నారు పోసేందుకు, విత్తనాలు చల్లేందుకు తయారుగా ఉన్న చిన్న పొలం, తయారుగా ఉంచుకుంటాం కాబట్టి దాన్ని చిన్న పొలం అంటారు. అది ఒక్కటి ఫస్ట్ చిన్న పొలంగా తయారు చేసుకొని దాన్ని మంచిగా నారైతే పోసుకోవాలి. అదొక్కటే ప్రధానమైన అంశం వ్యవసాయంలో. నారు అనేది కరెక్ట్గా ఉంటే వ్యవసాయం అనేది చాలా మంచిగా సులభంగా అయిపోతుంది. నారు మంచిగా రాలేదనుకో, మీరు ఎన్ని పనులు చేసినా కానీ నారులోనే పోతుంది వ్యవసాయం అనేది అంతా. నారుమడిని ముందుగానే ఒక పది నుంచి పదిహేను రోజుల ముందుగానే దున్నుకోవాలి, సిద్ధం చేసుకోవాలి. దీనిలో నీరు నింపి మంచిగా సిద్ధం చేసుకోవాలి, దున్ని మంచిగా మెత్తగా చేసుకోవాలి. నారుమడి నారుమడిలో నీటిని అందించడానికి మరియు బయటికి తీయడానికి నారుమడిలో నీళ్లు నాలుగు మూలల నుంచి నీళ్ళైతే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం నారుమడికి మొలక చల్లిన తర్వాత ఒక రోజు ఉంచిన తర్వాత మనమైతే నీళ్ళైతే తీయడానికి నాలుగు మూలలు కాలువలు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నీళ్ళు వెళ్ళకుంటే ఆ మొలక ఆరక, మొలక తడి ఆరక మొలక చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి నాలుగు మూలలు అయితే కాలువలు అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈరోజు నేనైతే ఇప్పుడు డిఏపి అయితే ఒక బస్తా తీసుకున్నాను ఫ్రెండ్స్. నారుమడికి ఒక బస్తా డిఏపి జింకు అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా చల్లుతున్నాను ఫ్రెండ్స్. ఈ అడుగు మందు అయితే ఒక బస్తా చల్లిన తర్వాత ఈ జింకు ఈ జింకు కూడా చల్లకుండా ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే నారుమడిలో నారు ఎర్రగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి జింకు అయితే ఖచ్చితంగా నారుమడిలో చల్లుకోవాలి. నేనైతే జింక్ అయితే చల్లుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే తీసుకొచ్చాను కానీ అందులో కొంచెం గడ్డలు గడ్డలు అయితే ఉంది. ఆ గడ్డలన్నీ ఏరే వారికి నాకు చాలా టైం పడుతుంది, అందుకే వీడియో అయితే కొంచెం కట్ చేసి చూపిస్తున్నాను. అవన్నీ ఆ విధంగా ఏరుకొని ఆ గడ్డలన్నీ తర్వాత మళ్ళీ చల్లిన, కాకపోతే ఇప్పుడు చూపించాలి కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఎప్పుడైనా జింకు చల్లేటప్పుడు ఆ జింకులో కొంచెం వాటర్ కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే చల్లితే మన కళ్ళలోకి, మన ముక్కులలోకి, నోట్లోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. ఇది జింకే కదా పోతే ఏమవుతుంది అన్న చిన్న మిస్టేక్ తోటి ఆ నీళ్ళు చల్లకుండా అలాగే చల్లుతుంటారు రైతన్నలు. ఆ పొడి అంతా మన ముక్కులలోకి పోయి అక్కడ పోయి అది అలా పేరుకుపోయి చాలా సమస్యలకు దారి తీస్తుంది. అందుకే ఈ చిన్న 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 మిస్టేక్స్ సరి చేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ పోస్తే మనకి ఎలాంటి దుమ్ము అనేది లేవదు. లేకుండా మంచిగా పదుగా పదునుగా అంత పదును కాకుండా కరివదనుగా ఉండి ఇట్లా మనం ఉష్కెగాక చల్లితే ఏ విధంగా పడుతుందో ఆ పౌడర్, ఇదంతా పౌడరు అయినా సరే మనం కొద్దిగా వాటర్ కలిపి ఇలా మంచిగా చేస్తే మన ఉష్క మాత్రం ఉష్క ఎలా చల్లుతామో అలా పడుతుంది మంచిగా. చూడండి ఫ్రెండ్స్, నేను చల్లుతప్పుడు గమనించండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పే విషయం. ఇలా మంచిగా కలుపుకోవాలి. పొడి అనేది మన ముక్కులలో పోతే, అక్కడ పోతే, నోట్లో పోతే చాలా ప్రమాదం అయితే ఉంటుంది. ఎందుకంటే అది గడ్డగట్టే పదార్థం కాబట్టి ఆ విధంగా నేనైతే మంచిగా కలుపుకొని చల్లుతున్నాను ఫ్రెండ్స్. కొంచెం అంతా కూడా పొడి అనేది లేవదు. చూడండి, గమనించండి మీరు ఒకసారి, నేను చల్లుతున్నాను గమనించండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత కూడా లేవదు. ఈ విధంగా అయితే నేనైతే చల్లుకున్నాను ఫ్రెండ్స్. నార్మల్ అయితే చల్లుకున్న తర్వాత ఆ ట్రాక్టర్ తోటి ఈ విధంగా సిద్ధమైతే చేశాను. నార్మల్ అయితే రెడీగా ఉంది. రేపైతే నారు చల్లుతాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో చూడండి. Okay friends, bye, thank you.